Technology, IT, pharma రకరకాల డెవలప్ అవుతున్నాం కదా, అలాగే ఫుడ్ కల్తీలో కూడా డెవలప్ అవుతున్నాం. ఏ restaurant కి వెళ్ళినా, ఏ పబ్కి వెళ్ళినా, ఏ బార్కి వెళ్ళినా, ఏ 3 స్టార్ హోటల్కి వెళ్ళినా, ఏ 5 స్టార్ హోటల్కి వెళ్ళినా ఫుడ్లో కల్తీ మాత్రము తప్పట్లేదు. వాడు బీదవాడు వెళ్ళినా, డబ్బు ధనవంతుడు ఉన్నవాడు ఫంక్షన్ చేసినా, ఆ క్యాటరింగ్ వాళ్ళు, ఆ 5 స్టార్ హోటల్ ఆర్గనైజర్ వాళ్ళు నాన్ వెజ్ నీట్గా ఉన్నది, హైజీనిక్గా ఉన్నది పెట్టడం లేదు. గత 10 years నుండి నేను హైదరాబాద్లో అన్ని 5 స్టార్ హోటల్ తిరిగినా, ఆల్ మేబీ నేను పేరు చెప్పడానికి ఇబ్బంది పడుతున్నా కానీ all 5 star hotels east నుండి వెస్ట్, వెస్ట్ నుండి ఈస్ట్, నాలుగు హైదరాబాద్ నలుదిక్కులో ఉన్న ఆల్ 5 స్టార్ 7 స్టార్ హోటల్లో నాన్ వెజ్ బాగుండటం లేదు. 10 రోజులు 15 రోజులు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన ఖరాబైన నాన్ వెజ్ను వడ్డిస్తున్నారు. ప్రజల ఆరోగ్యానికి ఎవరు బాధ్యులు? ఇక జిహెచ్ఎంసీ అధికారులు, ఫుడ్ అండ్ సేఫ్టీ అధికారులు రైడ్ చేస్తూనే ఉన్నారు, దొరుకుతూనే ఉన్నారు, ఫైన్ వేస్తూనే ఉన్నారు. మన బుద్ధి మారటం లేదు. ప్రజలకి ఇంక ఎన్ని రోజులు ఈ కష్టాలు? మనం డబ్బులు వేస్తున్నాము, నిర్వాహకులు పార్టీ మీటింగ్ ఇచ్చే వాళ్ళందరూ నిర్వాహకులు సరిపోయే డబ్బులు ఇస్తున్నారు వాళ్ళు, బట్ వీళ్ళు వడ్డించడంలో ఫెయిల్యూర్ అవుతున్నారు. అయ్యా బాబు, మనది కడుపు అనేది పెట్టబొంద కాదు, ఏది పడితే అది తినడానికి. ఓకే, ఏమంటున్నా అంటే కల్తీ లేనిది, నాన్ వెజ్ అనేది మురుగబెట్టినది, fresh chicken or non veg వడ్డించడంలో మీకు ఇబ్బంది ఏముంది? సరిపోయే డబ్బులు తీసుకుంటున్నారు కదా, 5 స్టార్ హోటల్లో ప్లేట్కు 1000, 2000, 5000 తీసుకుంటున్నారు కదా, అన్ని డబ్బులు తీసుకొని మీకు నాణ్యమైన నాన్ వెజ్ పెట్టడానికి ఎందుకు కష్టం అవుతుంది? మీకంటే 5 రూపాయల జిహెచ్ఎంసీ వాళ్ళు కండక్ట్ చేసే 5 రూపాయల భోజనము 100 రేట్లు బెస్ట్. 5 స్టార్ హోటల్ దొరికే నాన్ వెజ్ కంటే జిహెచ్ఎంసీ అధికారులు పెట్టే 5 రూపాయల క్యాంటీన్ ఉంది కదా, 5 రూపాయల భోజనము the best. Technology, IT, pharma రకరకాల డెవలప్ అవుతున్నాం కదా, అలాగే ఫుడ్ కల్చర్ కూడా డెవలప్ అవుతున్నాం. ఏ restaurant కి వెళ్ళినా, ఏ పబ్కి వెళ్ళినా, ఏ బార్కి వెళ్ళినా, ఏ 3 స్టార్ హోటల్కి వెళ్ళినా, ఏ 5 స్టార్ హోటల్కి వెళ్ళినా ఫుడ్లో కల్తీ మాత్రము తప్పట్లేదు. వాడు బీదవాడు వెళ్ళినా, డబ్బు ధనవంతుడు ఉన్నవాడు ఫంక్షన్ చేసినా, ఆ క్యాటరింగ్ వాళ్ళు, ఆ 5 స్టార్ హోటల్ ఆర్గనైజర్ వాళ్ళు నాన్ వెజ్ నీట్గా ఉన్నది, హైజీనిక్గా ఉన్నది పెట్టడం లేదు. గత 10 years నుండి నేను హైదరాబాద్లో అన్ని 5 స్టార్ హోటల్ తిరిగినా, ఆల్ మేబీ నేను పేరు చెప్పడానికి ఇబ్బంది పడుతున్నా కానీ all 5 star hotels east నుండి వెస్ట్, వెస్ట్ నుండి ఈస్ట్, నాలుగు హైదరాబాద్ నలుదిక్కులో ఉన్న ఆల్ 5 స్టార్ 7 స్టార్ హోటల్లో నాన్ వెజ్ బాగుండటం లేదు. 10 రోజులు 15 రోజులు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన ఖరాబైన నాన్ వెజ్ను వడ్డిస్తున్నారు. ప్రజల ఆరోగ్యానికి ఎవరు బాధ్యులు? ఇక జిహెచ్ఎంసీ అధికారులు, ఫుడ్ అండ్ సేఫ్టీ అధికారులు రైడ్ చేస్తూనే ఉన్నారు, దొరుకుతూనే ఉన్నారు, ఫైన్ వేస్తూనే ఉన్నారు. మన బుద్ధి మారటం లేదు. ప్రజలకి ఇంక ఎన్ని రోజులు ఈ కష్టాలు? మనం డబ్బులు వేస్తున్నాము, నిర్వాహకులు పార్టీ మీటింగ్ ఇచ్చే వాళ్ళందరూ నిర్వాహకులు సరిపోయే డబ్బులు ఇస్తున్నారు వాళ్ళు, బట్ వీళ్ళు వడ్డించడంలో ఫెయిల్యూర్ అవుతున్నారు. అయ్యా బాబు, మనది కడుపు అనేది పెట్టబొంద కాదు, ఏది పడితే అది తినడానికి. ఓకే, ఏమంటున్నా అంటే కల్తీ లేనిది, నాన్ వెజ్ అనేది మురుగబెట్టినది, fresh chicken or non veg వడ్డించడంలో మీకు ఇబ్బంది ఏముంది? సరిపోయే డబ్బులు తీసుకుంటున్నారు కదా. 5 స్టార్ హోటల్లో ప్లేట్కు 1000, 2000, 5000 తీసుకుంటున్నారు కదా. అన్ని డబ్బులు తీసుకొని మీకు నాణ్యమైన నాన్ వెజ్ పెట్టడానికి ఎందుకు కష్టం అవుతుంది? మీకంటే 5 రూపాయల జిహెచ్ఎంసీ వాళ్ళు కండక్ట్ చేసే 5 రూపాయల భోజనము 100 రేట్లు బెస్ట్. 5 స్టార్ హోటల్ దొరికే నాన్ వెజ్ కంటే జిహెచ్ఎంసీ అధికారులు పెట్టే 5 రూపాయల క్యాంటీన్ ఉంది కదా, 5 రూపాయల భోజనము the best.